అందరికీ నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు. నేను పల్లీ చట్నీ చేస్తున్నాను. పల్లి నువ్వుల చట్నీ బాగుంటుందండి చాలా. పల్లీలు వేసుకొని ఇలా దూరగా ఫ్రై చేసుకున్న తర్వాత నువ్వులు వేసుకుందాం. పల్లీలు తీసానండి. ఈ కాస్త నువ్వులు వేయి వేసుకొని దూరగా వేయించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత ఇలా కాస్త ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి ఒక రెండు మూడు వేసుకోవాలండి. మనము పల్లీలు ఒక టీ గ్లాస్ తీసుకుంటే హాఫ్ టీ గ్లాస్ నువ్వులు తీసుకోవాలి. ఆ క్వాంటిటీకి ఒక ఫోర్ పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసుకోవాలి కాసేపు. పల్లీలు నువ్వులు వేగిన తర్వాత ఇలా పచ్చిమిర్చి కూడా వేయించుకొని జార్లో వేసుకోవాలండి. ఒక నాలుగైదు వెల్లుల్లి తప్పకుండా వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర కూడా తప్పకుండా వేసుకోవాలి. సాల్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి. ఈ కాస్త చింతపండు కడిగి వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు పల్లీలు నువ్వుల చట్నీ రెడీ అండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. పల్లి నువ్వులు మాత్రమే వేయాలండి, వేరే ఏమీ కలపద్దు. చాలా టేస్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.